క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర గురువార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి సువిశేషము యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం నుండి 15 వచనం వరకు. అది పాస్కా పండుగకు ముందటి రోజు. యేసు తాను ఈ లోకమును వీడి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ సమీపించినదని గ్రహించెను. ఈ లోకమున ఉన్న తన వారిని ఆయన ప్రేమించెను, వారిని చివరి వరకు ప్రేమించెను. వారు భోజనము చేయుచుండా సీమోను కుమారుడగు యూదా ఇస్కారియోతు హృదయములలో అప్పటికే పిశాచము యేసును అప్పగింపవలనను ప్రేరణ కలిగించెను. తండ్రి సమస్తము తన చేతికి అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి వచ్చితిననియు మరలా దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు ఎరిగి యేసు భోజన పంక్తి నుండి లేచెను. పిమ్మట తన పై వస్త్రమును తీసివేసి నడుమునకు తుండుగుడ్డ కట్టుకొని ఒక పళ్ళెములో నీరు పోసి తన శిష్యుల పాదములు కడిగి నడుమునకు కట్టుకొనిన తుండుగుడ్డతో తుడవనారంభించెను. అట్లు ఆయన సీమోను పేతురు యొద్దకు రాగా అతడు, ప్రభు, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో చెప్పెను. నేను చేయుచున్నది ఇప్పుడు నీవు గ్రహింపలేవు, ఇక మీదట తెలుసుకుందువు అని యేసు పలికెను. నీవు నా పాదములు ఎనటికిని కడుగురాదు అని పేతురు పలికెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని పక్షమున నాతో నీకు భాగముండదు అని చెప్పెను. అట్లయినా ప్రభు, నా పాదములు మాత్రమే కాదు, నా చేతులను నా తలను కూడా కడుగుము అని సీమోను పేతురు పలికెను. స్నానం చేసిన వాడు పూర్తిగా శుద్ధుడై ఉన్నాడు. అతడు పాదములు తప్ప మరేమియు కడుక్కొన అవసరం లేదు. మీరు శుద్ధులు, కానీ మీలో అందరూ కాదు అని యేసు అతనితో చెప్పెను. ఆయన తనను అప్పగించువానని ఎరిగి ఉండెను కనుక మీలో అందరూ శుద్ధులు కారు అని పలికెను. ఆయన వారందరి పాదములను కడిగిన పిమ్మట మరల తన పై వస్త్రమును ధరించి తన స్థానమున కూర్చుండి ఇట్లు పలికెను, నేనిప్పుడు చేసినది మీకు అర్థమైనదా? మీరు నన్ను బోధకుడనియు ప్రభుడనియు పిలుచున్నారు. మీరు అట్లు పిలుచుట సముచితమే. ఎలయనా నేను మీ బోధకుడను ప్రభుడనై ఉన్నాను. మరియు ప్రభుడను బోధకుడును అయిన నేను మీ పాదములు కడిగినట్లే మీరు కూడా ఒకరి పాదములు మరి ఒకరు కడుగవలయెను. నేను చేసినట్లు మీరును చేయవలెనని మీకు ఒక ఆదర్శమును ఇచ్చితిని.
ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా పండుగ ఇజ్రాయేలీ ప్రజలకు చాలా ముఖ్యమైనది. ఈ పండుగ ఐగుప్తు దాస్యము నుండి ఇజ్రాయేలీ ప్రజలు పొందిన విముక్తిని సూచిస్తుంది. ప్రజలు ఈ పండుగను ప్రతి సంవత్సరము గొప్పగా జరుపుకునేవారు. యావే ప్రభు ఐగుప్తు దాస్యము నుండి ఇజ్రాయేలీ ప్రజలను విముక్తి చేసిన సంఘటనను పాస్కా భోజనము ద్వారా వారు స్మరించేవారు. యేసు కూడా తన శిష్యులతో ఈ పాస్కా భోజనాన్ని చివరిసారి చేశాడు. ఈ భోజన సందర్భంలో జరిగిన విషయాన్ని మనం ఇప్పుడు ధ్యానించాలి. యేసు భోజన పంక్తి నుండి లేచి తన పై వస్త్రాన్ని తీసివేసి నడుముకు అంగవస్త్రము కట్టుకుని ఒక పాత్రలో నీరు పోసి తన శిష్యుల కాళ్లను కడుగా ఆరంభించాడు. పేతురు దానికి అంగీకరించక అడ్డుపడ్డాడు. అందుకు యేసు, నేను చేయుచున్నది నీవు ఇప్పుడు గ్రహింపలేవు, ఇక మీదట తెలుసుకొందువు. నేను నిన్ను కడుగని పక్షమున నాతో నీకు భాగముండదు అని చెప్పారు. శిష్యుల కాళ్ళు కడగటంలో ఉన్న యథార్థాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఆ అర్థాన్ని గ్రహించాలంటే యేసు ఈ సందర్భంలో పలికిన మాటలపై మన దృష్టిని కేంద్రీకరించాలి. పైన చెప్పబడిన 7, 8 వచనాల్లో యేసు మాటలను బట్టి చూస్తే కాళ్ళు కడగటం యేసు మరణాన్ని సూచిస్తున్నట్లు మనకు గోచరిస్తుంది. మానవ రక్షణార్థం యేసు అవమానకరమైన మరణాన్ని అనుభవించబోతున్నాడు. కాలు కడగటం ద్వారా శిష్యులు ఆయన మరణములో దాని ఫలితములో భాగస్థులవుతున్నారు. నేను నిన్ను కడుగని పక్షమున నాతో నీకు భాగముండదు అని యేసు పేతురుతో చెప్పారు కదా. శిష్యుల కాళ్ళు కడగటంలో వేరొక అర్థం కూడా ఉంది. ప్రభువును బోధకుడును అయిన నేను మీ కాళ్ళు కడిగిన మీరు కూడా ఒకరి కాళ్ళు మరొకరు కడుక్కొనవలయను. నేను చేసినట్టు మీరును చేయవలనని మీకు ఒక ఆదర్శమును ఇచ్చితిని అని యేసు తన శిష్యులతో పలికారు. ఇచ్చట యేసు శిష్యులకు ఒక ఆదర్శాన్నిచ్చారు. యేసు వలె శిష్యులు కూడా ఒకరినొకరు ప్రేమించి సేవించాలి. ఇతరులను సేవించటమే మన ధ్యేయమై ఉండాలి. అట్టి సేవ అవమానకరంగా పైకి కనబడవచ్చు.
యేసు మరణము కూడా అట్లే కనిపించింది. అయితే దానిలో ఉన్న గొప్పతనము ముఖ్యమైనది. అట్లే యేసు శిష్యులమైన మనము ఇతరులకు సేవ చేయటంలో అవమానాన్ని చూడక గొప్పతనాన్ని చూడాలి. ప్రియా మిత్రులారా, ఈ పాస్కా భోజన సందర్భంలో యేసు ఒక నూతన ఆజ్ఞ కూడా ఇచ్చారు. నేను మీకొక నూతన ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. యోహాను సువార్త 3వ అధ్యాయము 34వ వచనం నుండి 35వ వచనం వరకు. యేసు ఈ లోకాన్ని వీడిపోతున్నారు, కానీ శిష్యులు ఆయనను వెంబడించలేరు. ప్రేమ అనే ఈ ఆజ్ఞను శిష్యులు పాటించినట్లయితే యేసు భౌతికంగా వారి మధ్య లేకపోయినప్పటికీ ఆయన ఆత్మ శిష్యుల మధ్య సజీవంగా ఉండగలదు. మనం ప్రేమతో కూడిన జీవితము జీవిస్తే యేసు మనలోనే, మన మధ్యనే ఉంటాడని దీని భావం. యేసు జీవితము ప్రేమకు నిదర్శనము. అట్టి జీవితాన్ని మనము అవలంబించాలని ఈ నూతన ఆజ్ఞ ద్వారా యేసు మనకు తెలియచేస్తున్నారు. పూర్వవేదములో యావే ప్రభు ఇజ్రాయేలీ ప్రజలతో నిబంధన చేసుకున్నప్పుడు వారికి 10 ఆజ్ఞలను ఇచ్చారు. ఆ ఆజ్ఞలను పాటించడం ద్వారానే వారు దైవ ప్రజలుగా ఉండగలిగారు. అట్లే యేసు ఇప్పుడు మానవాళితో తన మరణము ద్వారా నూతన నిబంధనను ఏర్పరుస్తూ మనకు ఈ నూతన ఆజ్ఞను ఇచ్చారు. ఈ ఆజ్ఞను పాటిస్తేనే నిజంగా మనము దేవుని ప్రజలని చెప్పుకోగలం. నూతన ఆజ్ఞ ఇస్తున్నానని యేసు చెప్పారు కదా, కానీ ఇది పూర్తిగా నూతనమైంది కాదు. ప్రేమ అనే ఆజ్ఞ పూర్వవేదంలో కూడా ఉంది. నీ దేవుడైన యావేను పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమింపము. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 5వ వచనము. నీ పొరుగువానిని నీ వలె ప్రేమింపుము. లేవీకాండము 19వ అధ్యాయము 18వ వచనము. ఈ ఆజ్ఞ పూర్వవేదములో ఇజ్రాయేలీ ప్రజలకు తెలిసినది. యేసు కాలములో యూదులకు కూడా అది తెలుసు. లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం నుండి 27వ వచనం వరకు. అయితే పాత ఆజ్ఞను నూతన ఆజ్ఞగా ఎలా పిలుస్తున్నారు? ఇక దీనిలో నూతనత్వం ఏమిటి? ఈ విషయాన్ని పరిశీలిద్దాం. ఈ నూతనత్వం పలు విధాలుగా మనకు కనబడుతుంది. మొదటిది, నిజమైన ప్రేమ ఎలాంటిదో యేసునందే మనము చూడగలం.
యూదుల నమ్మకం ప్రకారం పొరుగువారి ప్రేమ, సోదర ప్రేమ అంటే ఒక్క యూదులకు మాత్రమే పరిమితమై ఉండేది. అనగా వారి భావములో యూదయేతరులు వారి పొరుగువారు కారు. కానీ ప్రేమకు ఉన్న ఈ సరిహద్దులను యేసు ఇప్పుడు తొలగించారు. సకల మానవ సమానత్వాన్ని, సోదరభావాన్ని ప్రకటించారు. రెండవది, సాధారణంగా మన ప్రేమ మంచివారికే పరిమితమై ఉంటుంది. కానీ యేసు ప్రేమ ఈ అడ్డుగోడలను దాటి చెడ్డవారిని కూడా ఆలింగనం చేసింది. యూదులు పాపులను, సుంకరులను ద్వేషించేవారు. కానీ యేసు ప్రేమ అట్టిది కాదు. అది అందరినీ సమానంగా ఆదరించింది. పరితపించి పరివర్తన చెందిన పాపాత్మను గూర్చి పరలోక రాజ్యములో అధిక ఆనందం ఉంటుందని యేసు చెప్పారు. ఇది ప్రేమలోని నూతనత్వం ప్రియా మిత్రులారా. మూడవది, యూదులు తమ శత్రువులను ద్వేషించేవారు. కానీ యేసు ప్రేమ అట్టిది కాదు. నీ మిత్రుని ప్రేమింపుము, నీ శత్రువుని ద్వేషింపుము అని పూర్వము చెప్పబడినది. దానిని మీరు వినియున్నారు కదా. నేనిప్పుడు చెప్పినదేమనా, మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు. అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి తగిన బిడ్డలు కాగలరు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 43వ వచనం నుండి 45వ వచనం వరకు. యేసు నిజంగా తన శత్రువులను ప్రేమించి తనను శిలువపై హింసించు వారి కొరకు ప్రార్థించి మనకు ప్రేమలోని నూతనత్వాన్ని చూపారు. నాలుగవ విషయం, యేసు ప్రేమ ఎట్టిదో ఆయన మరణములో మనకు వ్యక్తమవుతుంది. ఎట్లనా, పాపులమైన మనము ఆయనకు శత్రువులుగా ఉన్నప్పటికీ శిలువపై తన ప్రాణాన్ని మన కొరకు బలిగా అర్పించారు. ప్రాణత్యాగానికి కూడా ఆయన ప్రేమ వెనుదీయలేదు. ప్రియా మిత్రులారా, ఈ పై నాలుగు అంశాలు క్రీస్తు ఇచ్చిన ప్రేమ అనే ఆజ్ఞ అందలి నూతనత్వాన్ని తెలియజేస్తున్నాయి. ఈ నూతన దృక్పథములో మనము కూడా ఇతరులను ప్రేమించాలని దీని భావం. అప్పుడే మనము యేసు నిజ శిష్యులము కాగలము, ప్రేమను లోకానికి చాటగలము. ప్రియ సహోదర సహోదరులారా, ఈ సమయంలో ప్రేమపూరిత సంస్కారాన్ని గురించి ధ్యానం చేసుకుందాం. యేసు వలె మనము కూడా ప్రేమించటం మన శక్తికి సాధ్యమయ్యేది కాదు. అందుకు దేవుని సహాయం అవసరం.
ఆ సహాయాన్ని మనకు అందజేయటానికే ఈ దినం పాస్కా భోజన సమయంలో యేసు దివ్య సప్రసాదాన్ని స్థాపించారు. ఆయన శరీరం, రక్తం మనకిప్పుడు దివ్య భోజనముగా ఉండటానికి దివ్య సప్రసాదం అనే సంస్కారాన్ని మనకు ఇచ్చారు. ప్రేమకు బలిగా అర్పింపబోయే యేసు దివ్య శరీరమే ఈ దివ్య సప్రసాదం. అనగా అది ప్రేమపూరిత సంస్కారం. అది మనయందు ప్రేమను అభివృద్ధి చేస్తుంది. యేసు ఇచ్చిన నూతన ఆజ్ఞను పాటించటానికి అది మనకు ఎంతో సహకరిస్తుంది. దివ్య సప్రసాదం ఒక విందు. అనుదిన జీవితంలో మనము తరచుగా విందులు జరుపుకుంటాం. ఆ విందుకు బంధువులను, మిత్రులను ఆహ్వానిస్తాం. విందులో అందరూ కలిసి కూర్చుని ఒకే భోజనములో పాలు పంచుకుంటాం. అనగా అంతా కలిసి ఐకమత్యముతో, ప్రేమతో జీవిస్తున్నామని దీని యొక్క భావం. మనతో పగ ఉన్నవాడు మనం ఆహ్వానించిన భోజనానికి రాడు. మనతో భోజన పంక్తిలో కూర్చుని పాలు పంచుకోలేడు. వానికి మనకు మధ్య సరైన సంబంధము, ప్రేమ లేకపోవడంతో అది వానికి సాధ్యపడదు. ఒకవేళ విరోధి మన ఆహ్వానాన్ని అందుకొని మన విందులో పాల్గొంటే వాడు తన పగను విరమించుకొని మనతో సమాధాన పడ్డాడని దాని యొక్క భావం. ఆ విందు వలన ఇంకా విరోధం పోయి ప్రేమబంధం ఏర్పడుతుంది. ఇది మనందరకు తెలిసిన విషయమే ప్రియా మిత్రులారా. క్రైస్తవులమైన మనము దివ్య సప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు ఒక విందులో ఉన్నామనే భావించాలి. అంతా కలిసి దివ్యభోజన పంక్తిలో కూర్చుంటున్నాం. మన వాస్తవిక జీవితంలో మనకు విరోధులు ఉన్నట్లయితే వారితో సహభోజన పంక్తిలో కూర్చొని భోంచేస్తామా? తోటి క్రైస్తవులతో విరోధం, పగ, ద్వేషం ఉంచుకుంటున్నాం. వారితోనే దివ్యసప్రసాద భోజన పంక్తిలో కూర్చుంటున్నాం. అది సరియైన జీవిత విధానం కాదు. దివ్య సప్రసాద భోజనములో ద్వేషానికి స్థానము లేదు. శిష్యులు కాళ్ళు కడిగిన తర్వాత యేసు ప్రేమ అనే నూతన ఆజ్ఞను ఇచ్చారు. కాబట్టి ఈ రెండింటి మధ్య సన్నిహిత సంబంధం మనం చూడాలి. అనగా నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపుడు అనే నూతన ఆజ్ఞను మనము ఇతరులను సేవించుటలో నేర్చుకోవాలి. ప్రియా మిత్రులారా, సేవా సహకారంలోనే ప్రేమ చూడగలం.
అందుకు యేసు మనకు ఆదర్శమూర్తి. ఆయన జీవితంలో, ఆయన మరణములో ప్రేమ, సేవ అను పదాలు పరిపూర్ణమైనాయి. ఈ ప్రేమ, సేవ అను పదాలను మన జీవితంలో మనము అన్వయించుకోవాలి. ఈ దినం యేసు స్థాపించిన దివ్య సప్రసాదం అట్టి జీవితానికి ఎంతైనా తోడ్పడుతుంది. యేసు చెప్పిన మాటలతో, ఇచ్చిన ఆదర్శంతో మన జీవితాన్ని పోల్చుకొని చూడాలి. ప్రేమకు బదులు ద్వేషం, సేవకు బదులు స్వార్థం మన జీవితంలో తరచుగా కనబడుతుంటాయి. మనిషి పుట్టింది ద్వేషం వలన కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్య వెలిగిన ప్రేమ దీపిక వలన. ప్రేమ వలన పుట్టిన మనిషి ప్రేమలోనే జీవించి దానిలోనే మరణించాలి. అదే యేసు మనకిచ్చిన ఆదర్శం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, మరొకసారి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. ఈ రోజున పవిత్ర గురువారాన్ని కొనియాడుతున్నాం. ప్రభు, ఈ రోజున ప్రధానముగా నీవు మాకు దయచేసిన ప్రేమ అనే ఆజ్ఞను గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఇతరులను ప్రేమించే గొప్ప మనసును మాకు దయచేయండి. ప్రభా, మా జీవితంలో అనేక సార్లు మా స్వార్థము కోసం, మా స్వలాభం కోసం ఇతరులను ద్వేషిస్తున్నాం, ఇతరులను మోసం చేస్తున్నాం. ఈ రోజున ప్రేమాజ్ఞ గురించి ధ్యానం చేసుకున్న తరుణంలో మేము సహోదరులను ప్రేమించి జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.